హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ చెట్టుని ఎప్పుడైనా చూసారా మీరు? చూస్తే ఈ చెట్టు పేరు ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, నాకు తెలిసి ఇది యాపిల్ చెట్టు అనుకుంటున్నా. ఇంకా ఖాతాకైతే రాలేదు. ఇది మేము పెట్టిన చెట్టే, ఇంకా ఖాతాకి రాలే. ఇవాళ వీడియో ఏంటి అంటే, మా ఫామ్లో వాటికవే మొలిసి వాటికవే ఎదుగుతున్న చెట్లను చూపిస్తా మీకు. పదండి. ఇక్కడ చూడండి, మేము ఇక్కడ యాలక్ చెట్టు పెట్టినాం. ఇది కొనుక్కొచ్చి పెట్టినాం యాలక్ చెట్టు. దీని పక్కనే మామిడి చెట్టు మొలుస్తుంది, చూసారా? ఇది ఏం మామిడియో పెద్దగా అయిన తర్వాత తెలుస్తుంది. ఇది ఏం చెట్టు మీకు తెలుసా? ఇది పారిజాతం చెట్టు. ఇది కూడా అదే మొలిసింది చూడండి, పెద్దగా అవుతుంది. చాలా ఫ్రెష్గా నీట్గా ఉంది కదా. మనం పెట్టినవి కూడా ఇలా ఎదుగయి కావచ్చు కదా. ఇక్కడ తోటకూర చెట్టు, ఇది కూడా ఫ్రెష్గా ఉంది. ఇది మిరప చెట్టు అండి. ఇది పొట్టికాయ, పొట్టి మిరప చెట్టు. ఇది కూడా అదే మొలిసింది, కాస్తుంది. ఇక్కడ నేను ఒక 2-3 గడ్డలు పెట్టిన అల్లం, కానీ ఎన్ని అయినాయి చూడండి, కుప్పలు కుప్పల్లాగా మొలిసింది అల్లం. ఇక్కడ చూడండి జామ చెట్టు చాలా ఫ్రెష్గా పెరుగుతుంది. ఇక్కడ ఒకటి మామిడి చెట్టు, ఈ పిక్క ఇక్కడనే ఉన్నది, దానికి పిలక వెళ్ళింది చూసారా. ఇది మిరప చెట్టు అండి. ఇక్కడ నేను బియ్యం కడిగిన వాటర్ పోస్తా కదా, ఇక్కడనే కుప్ప కుప్ప ఒక 2-3 చెట్లు మొలిసినాయి. ఇదొకటి, ఇదొక చెట్టు, ఇదొకటి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి చూడండి. ఏ పురుగు కానీ ఏ రోగం కానీ లేదండి దీనికి. ఇక్కడ కూడా చెట్ల మొదట్లో నేను బియ్యం కడిగిన వాటర్, కిచెన్ వేస్టేజ్ అంతా బియ్యం కడిగిన వాటర్లో పోస్తా కదా. ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ 2, ఇక్కడ 3 చూడండి. ఇక్కడ టమాటా చెట్టు కూడా మొలిసింది.
ఈ మిరప చెట్లు అయితే ఎంత బాగా వస్తున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి. పూత కూడా బాగుంది. ఇది లబ్బ మిరప చెట్టు. మనం చింతకాయ పచ్చళ్ళ వాడతాం కదా మిరపకాయలు, అవి ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయి. చూస్తుంటేనే ఎంత సంతోషం వేస్తుంది కదా. ఇది గుమ్మడి చెట్టు అండి, పెరుగుతూనే ఉంది. దీనికి ఒక కాయ పడ్డది. ఇక్కడ నుంచి మొదలు అక్కడ నుండి ఇటు వారుతుంటే నేను చెట్టు పైకి వేసిన ఒక కాయ పడ్డది, గుమ్మడికాయ. ఇక్కడ కూడా మిరప చెట్లు చాలా ఉన్నాయి చూడండి. ఇది కూడా పొట్టి మిరపకాయ ఉన్నట్టున్నది. ఇక్కడ ఉన్నాయి మిరప చెట్లు. మిరపకాయలు చూడండి. ఇది కూడా మన పెద్ద దొడ్డు మిరపకాయనే. ఇది చూడండి నిమ్మ చెట్టు మొలిసింది. ఇక్కడ ఒకటి పెద్ద మిరపకాయ చెట్టు ఉంది. ఈ మిరపకాయ చూడండి ఎంత బాగుందో కదా. దీనికి ఇక్కడ నేను ఒక కాకర గింజ పెట్టిన, అది ఇప్పుడిప్పుడే వస్తుంది కాకర చెట్టు. అక్కడ చెట్టు మొదట్లో ఒక దోస చెట్టు ఉంది, మిరప చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా మనం చెప్పనవసరం లేదు. తోటకూర. ఇక్కడ ఒక జామ చెట్టు. ఇది ఏం చెట్టు కానీ వెరైటీ ఉందండి. ఇక్కడ కూడా చాలా వచ్చినాయి మిరప చెట్లు, చూసారా? కాయలు కూడా వేసినాయి. మిరప చెట్లు అయితే బాగా వచ్చినాయి. ఇక్కడ మిరప చెట్టు ఇరిగింది కొమ్మ, అయినా కూడా ఫ్రెష్గానే ఉంది చెట్టు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి దీనికి. చాలా బాగా వచ్చినాయి కాయలు అయితే. ఒక్క మండనే ఇది. ఇది గోరుచిక్కుడు చెట్టు, రెండు కాయలు బాగా స్ట్రాంగ్గా కాసినాయి. ఇక్కడ ఒకటి దోస చెట్టు ఇప్పుడిప్పుడే పాకుతుంది అది. ఇక్కడ ఒకటి సోంపు చెట్టు ఉంది, చూసారా? సోంపు చెట్టు ఇది. జామ చెట్లు కూడా బాగానే మొలిసినాయి. ఇక్కడ ఒకటి మిరప చెట్టు, ఇక్కడ ఒకటి దోస చెట్టు ఉంది. ఇక్కడ కాకర చెట్టు. ఇది జీడి మామిడి చెట్టు అండి. చాలా మొలిసినాయి ఇవి. అక్కడక్కడ మొలిస్తే మాకు మా ఊళ్ళో తెలిసిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిండ్రు మామిడి చెట్లు కొన్ని, ఈ జీడి మామిడి చెట్లు కొన్ని తీసుకెళ్ళిర్రు. వాళ్ళు షాలోళ్ళు అన్నట్టు, వాళ్ళు గుడి కట్టుకుంటున్నారంట.
ఆ గుడి దగ్గర పెట్టుకుంటామని తీసుకెళ్ళిర్రు. వీడియో తీద్దామనుకున్నా కానీ కుదరలేదు. జీడి మామిడి చెట్టు ఇది. ఇక్కడ ఒకటి నిమ్మ చెట్టు మొలిసింది చూసారా. ఇక్కడ పప్పాయ చెట్టు. మనం పండ్లు కూరగాయలు కోసినవన్నీ నేను చెట్ల మొదల్లో వేస్తా కదా, బియ్యం కడిగిన వాటర్లో వేసి చెట్ల మొదల్లో పోసేసరికి అవి బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ చూసారా, పప్పాయ చెట్లు రెండు పెద్దగా అయిపోయినాయి. ఇంకో సైడ్ కూడా ఒకటి ఉంది, చూపిస్తా. అది సెకండ్ పార్ట్లో చూపిస్తా. ఇది ఫస్ట్ పార్ట్ అన్నట్టు మన గార్డెన్లో ఈ ఫస్ట్ పార్ట్లో చూపిస్తున్నా ఏమేం చెట్లు మొలిసినాయి మన గార్డెన్లో అని. ఇవి నేను కిచెన్ వేస్టేజ్లో వచ్చిన గింజలు బియ్యం కడిగిన వాటర్లో వేస్తే అవి మనం చెట్ల మొదల్లో వేస్తే ఇవి వచ్చినాయి. కొన్ని కొన్ని ఏమో పిట్టలు రెట్టేస్తాయి కదా, ఆ రెట్టేస్తే కూడా మొలుస్తాయి. అవి స్ట్రాంగ్గా మొలుస్తాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. పిట్టలు రెట్టేసిన చెట్లు మాత్రం అవి కూడా మా గార్డెన్లో చాలా వచ్చినాయి. మేము పెట్టడం తక్కువ, అవి మొలవడం ఎక్కువ అవుతుంది. ఇక తెలిసిన వాళ్ళు తీసుకెళ్తున్నారు అవి చెట్లు ఎక్కువైతే. ఇక్కడ చూడండి దానిమ్మ చెట్టు, అదే మొలిసింది, మేము పెట్టలేదు. ఇక్కడ డ్రాగన్ చెట్టు ఉంది కదా, దాని పక్కనే దానిమ్మ చెట్టు మొలిసింది. ఇది కూడా ఎవరో వెళ్తా అన్నారు, మళ్ళీ రాలేదు. అది పెద్దగా అవుతుంది. ఇక్కడ కూడా పప్పాయ చెట్టు మొలిసింది ఒకటి. ఇదండి ఇవాళ first part video. Second part రేపు మళ్ళీ నేను చూపిస్తాను మన గార్డెన్లో, ఓకేనా? ఇలాగే నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి, ధన్యవాదములు. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నేను లైవ్స్ పెట్టట్లేదు, ఓన్లీ లాంగ్ వీడియోస్ షార్ట్సే పెడుతున్నా. అవి చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొకసారి ధన్యవాదాలు.